ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో మనం ఏమైతే చేస్తామో అదే మన మీదకి వస్తుందంట. మేలు చేస్తే మేలు అనుభవిస్తాం, కీడు చేస్తే తప్పకుండా నీకు కీడే వస్తుంది. జాగ్రత్త. దేవుని నమ్మిన నీవు అనేకులకు మేలు చేసే మనసు కలిగి ఉండు. అన్ని విషయాలు నువ్వు మేలు పొందబోతున్నావు. ఒక మామిడి తోట యజమానట పాస్టర్ని పిలిపించి ఆ తోటకు ప్రార్థన చేయమన్నా అంట. అయ్యా, పంట రావడం లేదు, అన్ని పుచ్చులే, అన్ని పురుగు పడుతున్నాయి, అన్ని రాలిపోతున్నాయి అని చెప్పినప్పుడు ఆ పాస్టర్ గారు ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు అది ఆ ప్రార్థన ద్వారా పంట విస్తారంగా పండిందంట. పిచ్చి కాపు వచ్చింది. చూసి సంతోషించాడు, ఇదంతా ప్రార్థన వల్లనే అని ఆ యజమాని తెలుసుకొని ఒక ఐదు మూటలు ఆ చర్చికి మంచి మంచి కాయలు కట్టి ఇవ్వండి అని పని వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ఆ కడుతున్నప్పుడు తన భార్య వచ్చి అడిగిందంట, ఎవరికి కడుతున్నారు అంటే పాస్టర్ గారికి అయ్యగారు చెప్పారు, ఒక ఐదు మంచిగా ఐదు మూటలు కట్టి పంపించండి. చూస్తే ఇంత మంచి కాయలా, ఇంత మంచి కాయలు చర్చికి ఇవ్వాలనా, ఇవన్నీ పక్కన పెట్టి ఆ ఆ కాయల్లోనే కొన్ని పుచ్చులు, కొన్ని నాసులు, కొన్ని పిందెలన్నీ కట్టేసి ఇవి పంపించండి, అంత మంచి కాయలు చర్చికి అని చెప్పి ఆమె పిందెలు అవి నాసుకాయలు పంపించిందండి. తీసుకెళ్ళి ఇస్తే మా అయ్యగారు చెప్పారు, ఆ మామిడికాయలు పంపించమని. తీసుకొచ్చి ఇచ్చాం పాస్టర్ గారు అంటే ఆయనకు తెలియదు కదా మూటలే ఉండేది, అవి ఎట్లున్నాయో తెలియదు కానీ ఆ దాని మీద చేయబెట్టి ఈ ఇలాంటి కాయలే మరలా పండునుగా కానీ ప్రార్థన చేశాను. పాస్టర్కి తెలియదు అవి లోపల ఎట్లున్నాయో. నెక్స్ట్ ఇయర్కి అదే కాయలు అన్నీ పుచ్చిపోయినవి, భయంకరమైనవి, పిందెలు అన్ని రాలిపోతూ పురుగు బట్టి నెక్స్ట్ ఆ పంట అంతా భయంకరంగా వచ్చిందండి. పాస్టర్ గారు చేసిన ప్రార్థన వల్ల అదే వాళ్ళు ఏమి ఇచ్చారో అదే మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. గలతీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనం, మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోయును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆ పంటే వచ్చిందండి, ప్రార్థన చేసిన ఆ పంటే. పాస్టర్ గారికి తెలియకుండా చేశాడు, అదే పంట వచ్చింది. యజమాని చూశాడు, ఏంటి పోయినసారి బాగొచ్చింది, మరి ఈసారి ఏంటి పంట ఇంత భయంకరంగా వచ్చింది అని దిగులు చేస్తా ఉంటే భార్య చెప్పిందంట, అయ్యా తప్పంతా నాదే, మంచి కాయలు ఇమ్మన్నావు, కానీ నేను ఈర్ష్యపడి కోప్పడి అంత మంచి కాయలు చర్చి కానీ అన్ని పుచ్చిపోయినట్టు అన్ని వేసి పంపించానయ్యా. అదే ఈరోజు మనకు అనుభవించేటట్టు ఈ పంటంతా నాశనం అయిపోయింది, భయంకరంగా ఈ కాయలన్నీ రావడానికి కారణం నేనేం చెప్తే భయంకరంగా అరిచాడంట. మళ్ళీ వెంటనే వెళ్ళి క్షమాపణ చెప్పాను. చూడండి, వీళ్ళు ఏమైతే ఇచ్చారో అవే పంట మరలా రావడానికి కారణం ఏంటంటే, నువ్వు ఏమి విత్తుతావో అదే కోస్తావు. జాగ్రత్త. నీ జీవితంలో ఫలభరితంగా మారాలంటే దేవుని సన్నిధికి విలువైనది ఇవ్వాలి. విలువైంది మంచిది ఇస్తే దేవుడు శ్రేష్టమైంది నీ ఇంటికి పంపిస్తాడు. కొంతమంది పనికిరానివి, కొంతమంది అక్కర్లేనివి, కొంతమంది పాస్టర్కే కదా ఇది పంపించు సరిపోతుందిలే అని ఇచ్చేవి. జాగ్రత్త. ఎవరికి ఇస్తున్నావు నువ్వు? దేవుని పరిచర్యకి ఇస్తున్నావు. శ్రేష్టమైనవి ఇచ్చినప్పుడు నువ్వు శ్రేష్టమైనవే పొందుకుంటావు. మంచివి ఇచ్చినప్పుడు మంచివే నీకు కూడా పంపిస్తాడు. అవి బహుగా నువ్వు అనుభవిస్తావు, నీ పిల్లలు అనుభవిస్తారు. జాగ్రత్త. దేవుని సన్నిధికి అని మరి వ్యర్థంగా ఇస్తున్నావేమో, మరి కోపంగా ఇస్తున్నావేమో, అసూయపడిస్తున్నావేమో. జాగ్రత్త. అదే పంట రేపు నువ్వు కోయాల్సి వస్తుంది. అదే మరి అదే నువ్వు అనుభవించాల్సి వస్తుంది. ఆ కీడే నీ నెత్తి మీదకి వస్తుంది. అలా రాకుండా శ్రేష్టమైన పంపించు. నీకు ఇంట్లో ఏది విలువగా ఉందో, ఏది ఘనతగా ఉందో అది దేవుని సన్నిధికి ఇవ్వు. మంచి ఘనతను నీకు నీ కుటుంబానికి ప్రభు తప్పకుండా ఇవ్వబోతున్నాడు. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ సమయంలో మా అందరితో మాట్లాడుతున్నాం. మనుషుడు ఏం విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు ప్రభు. నీ సన్నిధికి ఏదైతే వ్యర్థంగా ఇస్తున్నామో, పనికి రాందిస్తున్నామో అవే మేము అనుభవిస్తామని వాక్యం ద్వారా తెలియజేస్తాం ప్రభా. నీ సన్నిధికి శ్రేష్టమైనవి పంపిస్తే మంచి విచ్చే దేవుడు, గొప్ప విచ్చే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. అట్టి కృప మా అందరికీ దయచేయమని ఈ రోజంతా మాకు తోడై ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.